నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రంలో ఎంపీడీఓ షాలెట్ మూడవ శనివారాన్ని పురస్కరించుకుని స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రధాన రహదారిపై ఎంపీడీఓ షాలెట్, పంచాయతీ కార్యదర్శులు, వీఆర్ఓలు మానవహారం నిర్వహించి స్వచ్ఛతపై ప్రతిజ్ఞ చేశారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శులకు సొంత ఆదాయ వనరుల పెంపు అనే అంశంపై ఒక్కరోజు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామ పంచాయతీలు ఆర్థికంగా నిలదొక్కున్నప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పారు. కొత్త ఆదాయ మార్గాలను అన్వేషించాలని సూచించారు. స్వామిత్వ కార్యక్రమంలో సర్వేయర్లు, వీఆర్ఓలకు శిక్షణ ఇచ్చారు. అదేవిధంగా ఆదివారం జరిగే పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సూచించారు. మండల వ్యాప్తంగా ఉన్న 2960 మంది 5 ఏళ్లలోపు చిన్నారులకు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని తెలిపారు.
కట్టుబడి ఉంటానని ఈరోజు
పరిశుభ్రత గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు.
విఆర్ఓ గారు క్లాసిఫికేషన్ ఆఫ్ ల్యాండ్ వస్తే నేను ఈ పంచాయతీలో ఉండొచ్చు, లేకపోతే ఇంకో పంచాయతీ పోవచ్చు. ఎవరైనా లేకపోతే వాళ్ళు బాధపడాలి. ఒకటి. రెండోది ఏంటంటే, కోర్టు కేసులు అయినప్పుడు లాస్ట్ వాళ్ళు కూడా పిలుస్తారు. ఏం చేస్తుంది, నువ్వు పోయి అన్ని ప్లింత్ ఏరియా తీసుకోవాలంటే నేను చెప్తాం, క్లాసిఫికేషన్ మీదేను, సో అన్నిటికీ మీరు కూర్చొని క్లాసిఫికేషన్ ఈయనే అంటాం. దానికి సంబంధించింది సార్, దానికి సంబంధించి పోయేదానికి ఫస్ట్ మనం హ్యాపీగా ఉంటే ఆటోమేటిక్గా ఫేస్లో పైన కూర్చొని ఆయన గుర్తించి ఇంకో ఒక చెప్తారనమాట. పోయి ఆమె తీసుకొని వచ్చేటప్పుడు ఆయన చెప్తారు. సో వీళ్ళు వచ్చి ఆయన నమస్కారం చేసి, అమ్మా ఇది మీ యొక్క
ఈరోజు ప్రతి మూడవ శనివారం నిర్వహించు కార్యక్రమమైన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ ప్రోగ్రాం మీద ప్రతి ఒక్కళ్ళు శుభ్రంగా ఉంచుకోవడం, వాళ్ళ పరిసరాల్లో కూడా శుభ్రంగా ఉంచుకోవడంపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ అయితే నిర్వహించడం జరిగింది. ర్యాలీ నిర్వహించిన అనంతరం అందరూ కూడా మానవహారం ఏర్పాటు చేసి ప్రతిజ్ఞ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ దాని తదుపరి మన మండలంలో వన్ డే ప్రోగ్రాము ఈ OSR own source resource మీదను, తర్వాత స్వామిత్వ మీద, ఈ రెండిటి మీద అందరు ఇంజనీరింగ్ అసిస్టెంట్లకి, పంచాయత్ సెక్రటరీలకి, విఆర్ఓలకి, సర్వేయర్లకి శిక్షణ అయితే వన్ డే శిక్షణ కార్యక్రమం అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు అందరూ కూడా ఈ సర్వేకి సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఈ స్వామిత్వ అనేది అందరూ ప్రతి ఒక్క ఇల్లు కూడా కొలతలు కరెక్ట్గా ఉండేటట్టు ఉంటాయి. ఎవరికైనా ఏదైనా అబ్జెక్షన్ ఉంటే గ్రామ సభ పెట్టిన రోజు దానిపైన వాళ్ళు రైజ్ చేయొచ్చు. సో అప్పుడు దాని ప్రకారం మళ్ళీ కూడా కొలతలు సరి చేసుకుంటారు. లేదు మనం ఉన్న రికార్డు ప్రకారం కరెక్ట్గా కొలతలు ఉంటే గ్రామ సభలో ఆమోదం అయితే తీసుకుంటే అది కూడా ఒకప్పటికి ఒక బుక్లెట్ లాగా మీకు వచ్చేస్తుంది ప్రజలందరికీ. అది మనకు ఒక ఆధారం అవుతుంది. మనకు ఇల్లు, మన కొలతలు అవన్నీ కూడా ఆధారం అవుతాయి. సో దాని మీద ఈరోజు ట్రైనింగ్ అయితే జరగడం జరుగుతుంది. నెక్స్ట్ రేపు 21వ తారీఖు పల్స్ పోలియో ప్రోగ్రాము రాష్ట్రమంతా కూడా జరుగుతుంది. మనకు 42 బూతుల్లో 2960 మంది చిన్నారులకి పోలియో చుక్కలు అయితే వేయవలసి ఉంది. కాబట్టి తల్లిదండ్రులు, అంగన్వాడీ వాళ్ళు, మన పంచాయతీ స్టాఫ్ వీళ్ళందరూ కూడా సహకరించి పిల్లలందరినీ కూడా, చిన్నపిల్లల్ని పోలియో కేంద్రాల వద్దకు తీసుకొచ్చి చుక్కలు వేయించవలసిందిగా కోరుచున్నాను.